నాడు అంటే తిరిగి వస్తున్నాడు అంటే సాలా శైతాన్ आ जाएगा.
ఏ ఎవడ్రా నువ్వు?
నీలాంటి స్మగ్లర్కి సుప్రీం హీరోనే.
సుప్రీం హీరోవా? నేనెవరో తెలుసా?
తెలుసు, నీ పేరు దేవా. ఈ స్టేట్ లో జరిగే దోపిడీలు, దొంగతనాలు నువ్వే చేస్తుంటావు.
అచ్చా, నా గురించి చాలానే తెలుసుకున్నావు కదరా బచ్చా.
బచ్చాని కాదు బే, బాస్నే, బిగ్ బాస్నే.
నీలాంటి బిగ్ బాస్లందరూ బంగాళాఖాతంలో కలిపిన దేవాంతకునిరా నేను.
నీలాంటి దేవంతకులందరినూ అండమాన్ దీవులకు పంపిన అసాధ్యుడిరా నేను.
ఏ నీ పేరు?
రాజా.
ఏ రాజావురా? బొబ్బిలి రాజావా, కొండవీటి రాజావా?
రాజధాని, రాజధాని రాజా.
రాజధాని ఉన్నా నీ ఇంటి పేరు
కాదు, నా ఆంధ్ర గుండె పేరు.
ఏ మర్యాదగా నా దారి కట్టు తప్పుకో.
మర్యాదగా నీ చేతిలో ఉన్న బ్యాగ్ వదిలిపెట్టి వెళ్ళిపో.
ఏంటి ఈ బ్యాగ్ కావాలా? ఇందులో ఏముందో తెలుసా?
తెలుసు, నీ ప్రాణం కంటే విలువైన కోహినూర్ డైమండ్ ఉంది, అవునా?
ఇప్పుడే మ్యూజియం నుంచి కొట్టుకొస్తున్నారా?
మ్యూజియం ఏమన్నా నీ బాస్ కట్టించిన బంగ్లా అనుకున్నావా
దోచుకొని రావడానికి? అది అడగడానికి నువ్వెవడి బే?
ఈ స్టేట్ లో ఉన్న రౌడీలకి రుస్తుమురా నేను.
రుస్తుం వస్తాదులు ఈ దేవతాడికి తట్టుకోలేకపోయారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? మర్యాదగా నా దారి కట్టు తప్పుకొని పారిపో, ప్రాణభిక్ష పెడుతున్నా.
ఆ ప్రాణాలు తీసే యముడికే మొగుడిని రా నేను. నా ప్రాణాలు తీయడం నీ వల్ల ఏమవుతుందిరా తిక్కల్లా కన్నా.
రే రాజా, నేనెవరో నీకు పూర్తిగా తెలీదు. భాష బుల్లెట్ భాష రైట్ అని రా నేను.
అయితే నీ లెఫ్ట్ హ్యాండ్ తీసి వాడికి రైట్ హ్యాండ్ లేకుండా చేస్తాను, ఓకేనా?
ఏ ఏంట్రా నీ మొండి ధైర్యం? ఎక్కడిదిరా నీకు ఇంత ధైర్యం?
ధైర్యం అనేది నా బ్లడ్ లో, అదెప్పుడు నన్ను అంటు పెట్టుకునే ఉంటుంది.
ఎక్కడికి రా నీకింత పవర్?
పవర్ అనేది పొమ్మనగానే పోవడానికి పెళ్ళం కాదు, రమ్మనగానే రావడానికి లవర్ కాదు. అది నువ్వు తగ్గిస్తే తగ్గడానికి కేజీ ప్యాకెట్ పంచదార కాదు. పుట్టుకతో వచ్చేది నేను చచ్చేంత వరకు నా వెంటే ఉంటుంది.
ఏ అసలు ఎవడ్రా నువ్వు?
మీ గ్యాంగ్ నెడల వెంటాడే చావుండ్రా నేను.
సిబిఐ ఆఫీసర్వా, క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్వా,
పోకిరినే.
పోకిరి రాజావా?
నో, మేరా నామ్ రాజా, రాజధాని రాజా.
రాజధాని ఉన్నా నీ ఇంటి పేరా?
కాదు, నా ఆంధ్ర గుండె పేరు.
అంటే ఈ ఆంధ్రాన్ని కాపాడటానికి వచ్చిన రాజధాని రాజావన్నమాట.
ఈ నవ్యాంధ్ర నాది. నేనుండగా ఇక్కడ ఏ దోపిడీ జరగదు, ఏ స్మగ్లింగ్ సాగదు. అవినీతి అన్నది నా కంటికి కనపడకూడదు, లంచం అనేది నా చెవికి వినపడకూడదు.
అయితే రారా, తీసుకోరా ఈ బ్రీఫ్ కేస్.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడి.
ఇప్పుడు నా బాస్ ఏం చెప్పాలి? అబ్బా, ఈ మూడు ఖరాబ్ అయిపోయింది. నాకు ఇప్పుడు టెన్షన్ పోవాలంటే రావేనా రంగేలి.
అగ్గిపుల్ల భగ్గుమంటది, ఆడపిల్ల సిగ్గులంటది. అగ్గిపుల్ల చీకటి ఆడపిల్ల కౌగిలింతకి చీకటిలో కౌగిలితలో నీ జంటనే తెచ్చుకో.
అగ్గి పిల్ల భగ్గుమంటది, ఆడపిల్ల సిగ్గులంటది. అగ్గి పిల్ల అంటుకుంటది, ఆడపిల్ల జంటగుంటది. అమ్ముడు అంటుకట్టుకో, నీ ముద్దు తీర్చేసుకో.
అగ్గిపుల్ల మగ్గుమంటది.
ఆడపిల్ల సిగ్గులంటది.
ఆడపిల్ల సుఖమేముంది, ఈ అలజడి నీ ఇష్టం.
నిలువు దోపిడి సగమైపోయి చూసుకో మరి నా ఇష్టం.
ఊపులాటడి సుఖమేముంది, ఈ అలజడి నీ ఇష్టం.
నిలువు దోపిడి సగమైపోయి చూసుకో మరి నా ఇష్టం.
ఒక చేతిలో తాళం ఉంది, లాలాలా, తాళం ఇప్పుడు బొమ్మకు ఉంది, లాలాలా.
అందులో అందం ఉంది, దేవుని తెచ్చుకు ఉంది.
లాలాలా, లాలాలా, తలకజీరమై, సంతలామై, తరాడా బృందకి.
అగ్గి పుల్ల భగ్గుమంటది, ఆడపిల్ల సిగ్గులుంటది.
ఆడపిల్ల కౌగిలింతకి, చీకటిలో కౌగిలింతలో నీ జంటనే చేర్చుకో.
అగ్గి పుల్ల భగ్గుమంటది.
ఆడపిల్ల సిగ్గులంటది.
సరుకులు దొరుకుతూ ఉన్నా దొంగ సరుకే నాకిష్టం.
అలుపు ముద్దులు అడిగి కన్నా దోచుకుంటే నాకిష్టం.
సరుకులు దొరుకుతూ ఉన్న దొంగ సరుకే నాకిష్టం.
అలక ముద్దులు అడిగి కన్నా దోచుకుంటే నాకిష్టం.
కంటి చూపులో కారం ఉంది, చేతులకు బంగారం ఉంది.
పట్టుకూడని నీరముంది, కట్టుకుంటే శృంగారం ఉంది.
కొంత రథము కొంత మలుపు ఫలానా వేలుకి.
ఆడపిల్ల సిగ్గులడ్డది, ఆకిపిల్ల చీకటికి, ఆడపిల్ల కౌగిలింది, చీకటిలో కౌగిలితను నీదెన్నని తెలుసుకో. ఆకిపిల్ల నొప్పుమంటది.
ఆడపిల్ల సిగ్గు అంటది.